నమస్తే అండి. ఏబిఎన్ సర్వసాధారణంగా ఏం చేస్తుంది? చంద్రబాబు గారి సర్కారుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కొన్ని సలహాలు సూచనలు ఇస్తూ ఇట్లాంటి వాటిని ఎలా ఎదుర్కోవాలి అన్నటువంటి దాంట్లో వీక్లీ వీక్లీ కథనాలు రాయటం, ఎలా నడుచుకోవాలి, లేకపోతే ఎవరు ఎలా అన్నటువంటిది ఇది చూస్తూ ఉన్నాం. అయితే ఈ క్రమంలోనే ఒక డిబేట్ నిర్వహించింది రఘురామకృష్ణరాజు గారితో. ఆ క్రమంలో ఇప్పుడు సుపరిపాలన అన్నటువంటి ఆ పేరుతో జరిగినటువంటి సభలో ప్రోటోకాల్ ప్రకారము ఆ ఎమ్మెల్యేలకు సరిగా గౌరవం ఇవ్వడం లేదు, అన్యాయం జరిగింది, వాళ్ళు కార్పొరేషను చైర్మన్ల మధ్యన ఎక్కడో కూర్చోవలసినటువంటి పరిస్థితి, ఇట్లాంటి అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి డిప్యూటీ చైర్మన్ రఘురామకృష్ణరాజు గారితో విషయం పైన సీరియస్గా లెటర్ రాస్తానన్నారు ఆయన. రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేలకు సముచితమైనటువంటి గౌరవం దక్కలేదన్నటువంటి బాధలో చెప్పారా, లేదా మనసులో వేరే ఏదన్నా ఉంచుకొని ఈ సందర్భంలో ఈ విధంగా హెచ్చరికలాగా చెబుతున్నారా అన్నటువంటిది అది సందిగ్ధం. అయితే ఈ సందర్భంలో ఆయనతో ఏబిఎన్లో డిబేట్ నిర్వహించారు. ఆ డిబేట్ ఆయన మూడు పార్టీలు, ఆ డిబేట్లో ఆయన ఏం చెప్తున్నారు, ఆ కార్యక్రమంలో మూడు పార్టీలు కలిసి ఉండకపోతే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేరు అని ఆయన హెచ్చరికలాగా సూచనప్రాయంగా పంపించారా, హెచ్చరికలాగా మాట్లాడారు. అంటే నా పట్ల ఏమన్నా నిర్లక్ష్యం వహించారా అనేటటువంటి సూచనప్రాయంగా ఈ సందేశాన్ని వారికి పంపించినట్లుగా, లేకపోతే ఇది ఒక సందేహం. అయితే కొంతమందిలో కూడా అలానే ఉంది, అసంతృప్తి పరిచారు, ఎక్కడో కూర్చోబెట్టారు, ఇట్లాగా గౌరవపరచలేదు, సంతృప్తి పరచాలి, గమనించాలి అనేటటువంటి విధంగా. అయితే ఇలానే మనలో ఏం తేడా వచ్చినా, ఇట్లాంటి వాటిలో తేడా వచ్చినా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేము అని ఆయన హెచ్చరికలాగా చేశారా, లేదా సర్వసాధారణంగానే అలా మాట్లాడారా? నిజమే కదా, మూడు పార్టీలు కలిసి లేకపోతే, కూటమిగా లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనేటటువంటి అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి విడివిడిగా ఈ పార్టీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి బలం ఎక్కువ అన్నటువంటిది ఆల్రెడీగా జనంలో కూడా ఆ చర్చ ఉంది, ఈ విధంగా కూడా అంటున్నారా అనేటటువంటి విధంగా. అయితే ఆ డిబేటు కండక్ట్ చేసినటువంటి నిరంజన్ కృష్ణ గారు కూడా ఈయన అనేటటువంటి మాటలు పదే పదే అంటున్నారు కదా, ముగ్గురు కలిస్తే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోగలం, కలిసి ఉండకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం అన్నది కష్టము అంటూ పదే పదే ఈ విధంగా అనడం, జగన్మోహన్ రెడ్డి సామాన్యుడు కాదు, 40% అంటే మంచి ఓటింగ్ శాతం ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఎమ్మెల్యేనే కాదు. అట్లాంటి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలంటే కూటమిగా కలిసి ఉండాలి. కాబట్టి కలిసి ఉండాలంటే ఇట్లాంటి అసంతృప్తులు, ఇట్లాంటి విషయాలు, ఇట్లాగా అగౌరవపరచడాలు, గమనించకపోవడాలు ఇట్లాంటివి ఉండకూడదు. ఆ విధంగా ఉంటేనే కూటమి కలిసికట్టుగా ఉంటుంది, లేదంటే జగన్మోహన్ రెడ్డిది పై చేయి అవుతుంది అనేటటువంటి విధంగా ఆయన మాట్లాడేది. ఈ విషయాన్ని వైసీపీ వాళ్ళు కూడా ట్రోల్ చేస్తూ వస్తున్నారు, వైరల్ అవుతుంది. అయితే రఘురామకృష్ణరాజు గారు అలా జరగవచ్చు అని, అలాగే జరిగే అవకాశం ఉంది అంటూ సర్ది చెప్పేలా అంటున్నారని అనుకోవచ్చా, లేదా అసలు ఈ మాట అనడానికి కారణం ఏదన్నా వెనక ఒక అసంతృప్తి ఏమైనా ఉండొచ్చా అని మరి కొందరు అనుకుంటున్నటువంటిది. నమస్తే అండి.